Guys, welcome back. ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్.
బాబు డోర్ ఎవరైనా తీస్తారు అలాగా? అటు నుంచి ఎవరైనా లాగుతారా? జాగ్రత్త అలాగా బాబు కర్ర తీవా? అవతల నుంచి వచ్చి అది తీస్తే బాగుంది. అది తిప్పేసి లాగేస్తావా? ఏం పట్టుకుంటుంది? అది లాగిపోతుంది. జాగ్రత్త, ఎవరు ఉండకండమ్మా. బాబు తరప లాగిది,
ఇయ్యాయ్.
ఇది లాగు బాబు. ఇది
ఇంటికాని వాళ్ళు వస్తువుగాను లేట్ చేయరు, మేమే ఏదో చేతి చేసుకోవాలి ఇంకా మా ప్రాణభయంతో.
లైట్ పట్టుకోండి. అటు నుంచి అయ్యా లైట్ తీయటమ్మా.
అతను ఇంకా రోజు మేము తిరుగుతున్నామని రోజు కుక్కలా వేసాడు, లేకపోతే పక్క అసలు మరి రేపు
ఇంకెట్లా
అది మన దగ్గర అవుతుంది.
నిన్న మొన్న వచ్చి చూసిన అలా అదేనా? అదే తిరుగుతుంది ఇక్కడ. ఎలకలు ఉన్నట్టున్నాయి. అదే ఎలకలు తిన్నట్టుంది. ఇది ర్యాట్ స్నేక్.
వైట్
ఇవి తీయాలి బాబు, ఇవి తీస్తే కానీ దొరకదు. ఇందులో ఉంటుంది,
ఎందుకన్నా అదే అందులో ఉంటుంది.
ఇందులో ఉంటుంది. తీయాలి,
మోటార్ తీయాలండి.
మూటలు తీయాలి, ఇసుక మూటలు.
అది ఒక నిమిషం, అవతల పక్క వెళ్ళాలా? ఇచ్చేద్దామా?
ఆ పక్కన పెట్టు బాబు, అక్కడే పెట్టు, పర్లేదు.
ఉందా?
కనబడలేదు.
అనే ఇచ్చేద్దామా? అది అదే తీసుకుంటామా? ముందు మనం తీసి అర్థం కదా. రైట్. అదే లెక్క. అదే ఉలిపోమాయ్ ఉలిపోమాయ్ ఉలిపోము ఉలిపోమాయ్ ఉలిపోమా. అది మీకేది ముందు తెలీదా?
నువ్వు అటు వెళ్ళు, అటు వెళ్ళు,
ఎక్కడికి వెళ్ళిపోమా?
వెళ్ళిపోతా.
లైటింగ్ కనబడుతుంది. జరిగోడు జరిగోడు.
అమ్మ ఇది జరిపోతాం, ఇది
అదే జరిగిపోద్ది జరిగిపోద్ది.
జరిపోతాం. ఇది ఇంగ్లీష్లో ఇండియన్ ర్యాట్స్ స్నేక్ అంటారు.
అవును, అటు వెళ్ళొచ్చు కదా. నా మీద పడ్డం.
Indian rattlesnake.
Hi guys, welcome back to my YouTube channel. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, Visakhapatnam district. I am a snake rescuer. అమ్మ కొంచెం సైలెన్స్ ఉన్నాను నాన్న, అమ్మ కొంచెం సైలెన్స్ ఉన్నాను నాన్న. ఇది అమ్మ ఎలకల్లి కప్పల్లి తిని బ్రతికే పాము అమ్మ ఇది. ఇదేమందు కరిచిన సరే ఏమి కాదు, దీనికి విషం ఉండదు, దీనికి విషం ఉండదు, విషపూరితమైనది కాదు. దయచేసి ఎవరికి కనబడినా సరే కొట్టొద్దు ఇటువంటి పాముల్ని. సరే, దీన్ని పట్టాం కదా, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. ఓకే అమ్మా. సరే, చూశారు కదా, ఇదేమందు మనుషులు ఏమందు. అటు సైడ్ కవర్ చేసుకుని నన్ను.
మొన్న చూసిందేనండి.
అదే అదే
తిరుపతి.
పొరపలేదే.
పరపలేదు ఇంకా. ఓకేనన్నా, దీన్ని పట్టాము, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. ఆపినా లైట్ ఆపిరా, టార్చ్ లైట్ ఆపి. ఆన్ చేసావా?
ఏంటి పామంటే ఏం
ఆన్ చేసా కదా
జరుగుద్దమ్మా.
అమ్మా. నాకు ఎవరు కాల్ చేశారు
కాలా మేమేనండి ఆవిడ.
అమ్మా? నాకు మీరేనా కాల్ చేశారు? మీ పేరేటమ్మా?
రమ.
ఓకే అమ్మా, మీరు ఎక్కడ చూసారు పాముని? ఈ స్పాట్లో చూసారా? ఓకే అమ్మా, ఈ పాము అయితే విషపూరితమైనది కాదమ్మా, దయచేసి ఎవరు కొట్టకండి. నాకు కాల్ చేయండి, నేను వస్తానా? సరేమ్మా బాబు, బాయ్ రా. ఒక జీవన రక్షించాం మనం. ఇవి ఏం చేస్తాయి తెలుసా? పంట పొలాల్ని నాశనం చేస్తూ వివిధ రకాల రోగాల వ్యాప్తికి గురి చేసే ఎలకల్ని చంపుకొని తింటాను అమ్మా.
కొడతది కొడదు.
ఆ ఎలకలు కానీ ఉన్నాయనుకో మనకు రోగాలే, అవి లేకుండా కాపాడుకుని ఇవి అంటే పర్యావరణాన్ని రక్షిస్తున్న ఈ పాములు కదమ్మా. కాబట్టి మనం బాగా చూసుకోవడం మంచిది. సరేమ్మా, ఓకే, మనం అందరం కలిపి ఒక జీవన రక్షించా. సరేమ్మా, బాయ్ అమ్మా, బాయ్ బాయ్ తల్లి, బాయ్ అమ్మా, బాయ్ అమ్మా.